చిన్నోడు తెలుసునా నీకు? సరే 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 అయితే.
అయ్యిద్దాం కాడ ఆడ ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పడుతుందా?
ఏంటిదయ్యా తలకాయ
తలకాయ సరే రాయితే
పేడొచ్చాను నేలటూరని. ఐదు అయిందా? ఆరే వద్దులే పాపయ్య. కొండాపురం పోవాలని గుడ్డన్న కాడి
సారాయి సీసా ఉంది జోబీలో,
గుడ్డ ఆయన కొండాపురంలో సదలో ఆయన తమ్ముడు
ఇక్కడ తగిలింది.
ఆన్లైన్ ఉండేది
ఈ రాయి కొట్టి ఉంటుంది ఖచ్చితంగా.
గొల్లయ్య వాడు చచ్చిపోయింది అన్నీ వాడే ఒక్కడేనంట. ఇద్దరు బీడీ కట్ట బీడీ కట్ట కూడా వాడే ఒక్కడే వస్తున్నాడంట కొండాపురం.
ఎప్పుడు
ఇంకా హాఫ్ అన్ అవర్ అయింది.
సరే అయితే
అదే.
కొడుకు మన విజయక్కోళ్ళ పులి చచ్చిపోయిండు. ఏడే దాసరపల్లికి వల్ల
ఇదయ్యా పొగాకు
యాడ బతకడం రదయ్యా, టైర్ కూడా గొల్ల అయిపోయి ఉంటే
ఇంకా
సహాలు.
వస్తుందా వీడియో? గుంతలో హోటల్ ఆయన పెట్టి రేట్లు లేవులే కానీ ఆ నా కొడుకు ఆ నా కొడుకు.
ఏం లేవులే పాగాకులాడికి ఉండడం.
ఉమ్.
ఉదయగిరిలో పోలీస్ స్టేషన్ ఉంటారు, హాస్పిటల్లో పెట్టద్దు. నేను అందుకే అటు చూసి.
ఎవరిది బండి?
నేలటూరు వాళ్ళది.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.